అమ్మఒడి ఇస్తున్నాం, నాడు నేడు ద్వారా బడుల రూపురేఖలు మార్చేస్తున్నాం, డిజిటల్ తరగతుల ద్వారా విప్లవాత్మక మార్పులు తెస్తున్నాం అంటూ ప్రతి సభలోనూ సీఎం జగన్ ఊదరగొట్టారు. కానీ మాటలు చెప్పడంలో జగన్ను మించిన వారు ఉండరు కదా. విద్యా వ్యవస్థపై జగన్ ఇచ్చిన హామీలు మరే ఇతర శాఖకు ఇవ్వలేదు. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్య అంటూ ఆశలు రేపారు. తీరా సాయం చేసే సమయానికి ముఖం చాటేశారు. వైకాపా ప్రభుత్వం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న నాడు నేడు పనులైతే రెండో దశను కూడా దాటలేకపోయాయి. ఇలా జగన్ గొప్పగా చెప్పుకుంటున్న హామీలన్నీ పూర్తిగా బుట్టదాఖలయ్యాయి. ఎన్నికలకు సిద్ధమైన జగన్ ప్రభుత్వం విద్యార్థులకు ఎన్ని వేల కోట్ల రూపాయలు బకాయి ఉందో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు.
ప్రతి సభలోనూ విద్యా దీవెన, వసతి దీవెనంటూ మాట్లాడే జగన్ చేతలు చూసి అయ్యో పేదల పెన్నిధి అనుకున్నారు అంతా. కానీ తర్వాతే అర్థమైంది పెత్తందారులకు సన్నిహితుడు అని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎంత ఖర్చైనా పేద పిల్లలను చదివించే బాధ్యత తనదే అంటూ ఊదరగొట్టిన ఆయన అధికారంలోకొచ్చాక నిలువునా ముంచేశారు. ప్రభుత్వం నేరుగా కళాశాలలకు ఫీజులు చెల్లించే విధానాన్ని మార్చేసి తల్లుల ఖాతాలో వేసే విధానం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద తల్లులకు భారీగా అప్పులు మిగిల్చారు. ఆకలితో అలమటిస్తోన్న వారికి అరకొర ముద్ద పెట్టి కడుపు నింపేశామన్నట్లు ప్రచారం చేసుకుంటూ వసతి దీవెనను గాలిలో కలిపేశారు. రెండు విడతలుగా ఇవ్వాల్సిన ఈ డబ్బులను గతేడాది ఒక్కసారే ఇవ్వగా ఈసారి ఒక్క రూపాయి లేదు. అయితే జగన్ మాత్రం ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికంలో ఇస్తున్నామంటూ అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. సంక్షేమ పథకాలను సంతృప్తికర స్థాయిలో అమలు చేస్తున్నామని భుజాలు చరుచుకునే జగన్ మాటల్లోని డొల్లతనాన్ని అమ్మఒడి పథకం బట్టబయలు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇద్దరు పిల్లల్ని బడికి పంపితే ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున ఇస్తామంటూ జగన్ సతీమణి భారతి ప్రచారం చేశారు. ప్రజలను నమ్మించారు. జగన్ సైతం ఆరు నుంచి పది తరగతుల్లో ఇద్దరికి ఏడాదికి పద్దెనిమిది వేలు, ఇంటర్మీడియట్లో ఇద్దరికి ఇరవై నాలుగు వేలు చొప్పున ఇస్తామంటూ హామీలు గుప్పించారు. గెలిచాక ఒక్కరికే ఇస్తామంటూ నాలుక మడతేశారు. ఒక్కో ఏడాది ఒక్కో నిబంధన తీసుకొస్తూ కోతలకు పదును పెట్టారు. ఐదేళ్ల పాలనలో డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనతో నాలుగేళ్లు మాత్రమే పథకాన్ని అమలు చేసి దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను మిగిల్చుకున్నారు. జగన్ ప్రారంభించిన విద్యా దీవెన పేరుకే ఘనంగా ఉన్నా చెల్లింపుల్లో మాత్రం డొల్లా అని తేలింది. జగన్ ఐదేళ్ల పాలనలో పేద విద్యార్థుల తల్లిదండ్రులపై ఫీజుల రూపంలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల భారం పడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి నాలుగు త్రైమాసికాలుగా ఫీజులను విడుదల చేయాల్సి ఉండగా జగన్ ఒక్కసారి మాత్రమే బటన్ నొక్కారు. అది ఉత్తుత్తిదే కావడంతో ఆ ఒక్క త్రైమాసికం ఫీజుల డబ్బులు దాదాపు యాభై శాతం మందికి ఇప్పటికీ బ్యాంకు ఖాతాల్లో పడలేదు. మరో మూడు త్రైమాసికాల ఫీజును బకాయి పెట్టి విద్యార్థులు వారి తల్లిదండ్రులను అప్పుల్లోకి నెట్టేశారు.
పదిహేను వేలనే చెప్తున్నారండి. ఆయన చెప్పినప్పుడు చెప్తున్నారు. మా దగ్గరికి వచ్చేసరికి మా అకౌంట్లో కూడా చెక్ చేసుకోమంటే చేసుకోండి.
అకౌంట్లో పడతాం పద్నాలుగు వేలు ఫస్ట్ ఇయర్, ఇప్పుడు పదమూడు వేలు అనుకుంటాను పడినాయి.
అమ్మఒడి గురించి అని వెళ్ళి సచివాలయంలో అడిగామండి. అడిగితే పిల్లలు మీ పే పిల్లలు మీ పేరు మీద ఎక్కించుకున్నారా అని అడిగారు. అంటే మేము పేరెంట్స్ కాదు కదండి, మరి మాకు వాళ్ళు మేనకోళ్ళు మేనల్లుడు అవుతారు, అలా ఎలా ఎక్కించుకుంటాము, ఎక్కితే మరి మా పిల్లలకి వస్తాయని అడిగాం. అలా రావన్నారు. ఇప్పుడు పిల్లలు అయితే ఇప్పుడు ఇంటర్ టెన్త్ అయిపోయింది, ఇప్పుడు వాళ్ళు రెండు సంవత్సరాలు చూసుకున్నాం అనుకో, నెక్స్ట్ మా పిల్లలు యూకేజీలు చదువుతున్నారు, నెక్స్ట్ పది సంవత్సరాలు పోయినట్టే కదా వాళ్ళకి, మేము ఎక్కించుకోవాలా, దానివల్ల పిల్లలకి రావన్నారు. అమ్మఒడి మాకు వేయలేదు. మరి ఇంకెలా మాకు అందరికీ వేస్తున్నాం అన్నారు కదా, అమ్మా నాన్న లేని పిల్లలందరికీ వేస్తున్నా అన్నారు కదా, మా మా పిల్లలకి రాలా, ఇద్దరు పిల్లలకి రాలా. ఇప్పుడు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒకసారి పడింది నాకు, మిగతా రెండు సార్లు పడలా.
ఈ ఏడాది మూడు విడతలకు సంబంధించి రెండు వేల నూట ఇరవై నాలుగు కోట్ల ఫీజులు విద్యార్థులే కట్టుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి మొదటి త్రైమాసికానికి బటన్ నొక్కినా ఇంతవరకు తల్లుల ఖాతాల్లో ఫీజులు జమ కాలేదు. వసతి దీవెన కింద డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులకిచ్చే ఇరవై వేల రూపాయలు రాకపోగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఒక విడత ఎగ్గొట్టారు. ఫీజు చెల్లించకపోతే హాల్ టికెట్లు ఇవ్వకుండా యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. కొన్ని కళాశాలలు ఎంతో కొంత కట్టించుకుని పరీక్ష ప్రారంభానికి కొద్ది నిమిషాల ముందు హాల్ టికెట్లు ఇస్తుండగా మరికొన్ని కళాశాలలు అసలు ఇవ్వడం లేదు. కళాశాలలకు డబ్బులు ఇవ్వకపోవడంతో ఫీజులు కట్టలేక విశాఖపట్నంలో ఓ విద్యార్థిని తల్లి ఏప్రిల్ పదహారున ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో చదువుతున్న ఆమె కుమార్తె ఫీజు ఇరవై ఐదు వేలు బకాయిందని, ఆ మొత్తం చెల్లిస్తేనే హాల్ టికెట్ ఇస్తామని యాజమాన్యం చెప్పింది. కొద్ది రోజుల్లో అప్పు చేసైనా నగదు చెల్లిస్తానని హాల్ టికెట్ ఇవ్వాలని వేడుకున్నా యాజమాన్యం వినకపోవడంతో కుమార్తె ఆవేదన చూడలేక ఆమె బలవన్మరణానికి యత్నించారు.
ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేసే విషయంలో కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇవ్వకుండా, విడుదల చేయకుండా తాత్సారం చేసి ఈరోజు ఏదో మొన్న కొన్ని పోస్టులతో డిఎస్సి విడుదల చేస్తామని బొత్స సత్యనారాయణ గారు చెప్పడం, ఆ విద్యారంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో వీళ్ళ విధానాలు రక రకరకాల రూపంలో వెల్లబుచ్చారు. దాంతో ప్రధానంగా అమ్మఒడి కూడా మొత్తం ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అమ్మఒడి కూడా గత సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదిలో వర్తింపజేసినటువంటి విద్యార్థులకి రెండు వేల ఇరవై నాటికి ఆ సంఖ్యను తగ్గించి మరింతగా కుదించేసి విద్యార్థులకి అమ్మఒడి రాకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో విద్యా దీవెన, వసతి దీవెన రాకుండా విద్యార్థులకి నానా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు, కొత్త స్కూల్స్ని ఏర్పాటు చేయలేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యారంగానికి సంబంధించిన విషయాలకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేస్తానన్నారు. ఇంగ్లీష్ మీడియం ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో లేదు.
ఫీజుల సంగతి ఇలా ఉంటే వసతి దీవెన ఖర్చులు మరోలా ఉన్నాయి. ప్రతి విద్యార్థికి హాస్టల్ ఖర్చుల నిమిత్తం ఏటా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన జగన్ ఏ సంవత్సరంలోనూ పూర్తిగా ఆ డబ్బులు విడుదల చేయలేదు. విద్యార్థుల వసతి, భోజనం కోసమని కళాశాలలు ఏడాదికి డెబ్బై వేల రూపాయలకు పైగా వసూలు చేస్తుంటే దీవెన పేరుతో జగన్ ఇస్తోంది ఇరవై వేల లోపే. ఈ మొత్తం ఎటు చాలకపోయినా పేదలకు ఏదో సాయం చేస్తున్నట్లు జగన్ గొప్పలు చెబుతున్నారు.
వీటినైనా సకాలంలో ఇస్తున్నారా అంటే అదీ లేదు. వసతి దీవెన కింద ఐటీఐ విద్యార్థులకు పదివేలు, పాలిటెక్నిక్ విద్యార్థులకు పదిహేను వేలు, డిగ్రీ, ఇంజనీరింగ్, వైద్య తదితర కోర్సుల వారికి ఇరవై వేల చొప్పున ఇస్తామని జగన్ ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. విద్యా దీవెన రెండు విడతల్లో ఇవ్వాల్సి ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఒక్క విడతే ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు అది కూడా ఇవ్వనే లేదు. మూడు దశల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల దశ మార్చేస్తానంటూ గొప్పలు చెప్పిన జగన్ నాడు నేడు కార్యక్రమం ప్రారంభించి నాలుగున్నరేళ్లు గడిచినా ఇప్పటి వరకు రెండో విడతనే పూర్తి చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ పద్నాలుగున నాడు నేడు మొదటి విడత పనులకు ప్రారంభోత్సవం చేయగా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదహారు నాటికి ముగించారు. అదే రోజున రెండో విడతకు శ్రీకారం చుట్టారు. సకాలంలో నిధులు ఇవ్వకపోవడంతో పనులు ముందుకు కదలడం లేదు. నిధులు లేవని గతేడాది ఆరు నెలల పాటు పనులను వాయిదా వేశారంటే జగన్ ఈ కార్యక్రమాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాఠశాలలు ఉంటే మొదటి విడతలో పదిహేను వేల ఏడు వందల పదమూడు బడుల్లో పనులు చేశారు. రెండో విడతలో పదహారు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది బడుల్లో చేపట్టారు. చాలా చోట్ల మధ్యలో పనులు నిలిచిపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదాహరణకు గుడివాడలోని పార్క్ స్కూల్లో నిలిచిపోయిన స్కూల్ భవనంలోనే గోనె పట్టాల మీద విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇలా ఒక్క స్కూల్ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా పాఠశాలల్లో ఇదే పరిస్థితి నెలకొంది.
ఈ నాలుగున్నరేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగానికి చేసింది ఏమీ లేదు. ప్రచార ఆర్భాటాలు తప్ప ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని మేము బలోపేతం చేస్తున్నాం, నాడు నేడు పేరుతో మేము అన్ని స్కూల్స్, కాలేజీలు, హాస్టల్స్ బాగు చేస్తున్నాం, అన్నిటికీ కొత్తగా నిర్మిస్తున్నాం అని చెప్పి ఆర్భాటాలు చెప్తున్నారు తప్ప నేటికి ప్రభుత్వ హాస్టల్ ఒక్క బిల్డింగ్ కూడా నాడు నేడులో కట్టినటువంటి పరిస్థితి లేదు. శిథిలావస్థలోనే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటుగానే నాడు నేడు పనులు ఈ విజయవాడ నగరంలో ఎస్టీవీఆర్ స్కూల్ కానీ, పుచ్చలపల్లి సుందరయ్య స్కూల్ కానీ, లేదంటే ఏకేటీపీ స్కూల్, ఇట్లా అనేక స్కూల్స్లో ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి మూడేళ్ళుగా. ఇప్పటికీ ఎప్పటికి పూర్తవుతాయో కూడా తెలియని పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
జగన్ సర్కారు నిర్ణయాలతో ఉన్నత విద్య అస్తవ్యస్తంగా తయారైంది. ప్రైవేటు కళాశాలల్లో పీజీ కోర్సులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నిలిపివేశారు. దీంతో విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాలు దారుణంగా పడిపోయాయి. ఇప్పుడు వాటిలో సీట్ ఇస్తామన్నా చేరేవారు లేకుండా పోయారు. పీజీలో నలభై నాలుగు వేలకు పైగా సీట్లు ఉంటే చేరుతున్న వారు పదిహేడు వేలకు మించడం లేదు. ఐదేళ్లలో వర్సిటీలో ఒక్క పోస్టు భర్తీ చేయలేదు. అసలే రాష్ట్ర విభజన తర్వాత అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి దానికి పాతరేసి ఇష్టారీతిన హామీల వర్షం కురిపించారు. మన విద్యార్థులు అంతా పక్క రాష్ట్రం తరలిపోతుంటే చోద్యం చూశారు. మరి ఉన్న విద్యార్థులకైనా నైపుణ్యాలు కల్పించాల్సిన జగన్ సర్కారు వారిని మోసం చేసింది. డిగ్రీలో ఇంటర్న్షిప్ పేరుతో పిల్లలతో రొయ్యలు ఒలిపించారు. బేకరీల్లో, కిరాణా దుకాణాల్లో పనిచేయించారు. ఇలా ఇంటర్న్షిప్ పూర్తి చేసిన చాలా మందికి ఉద్యోగాలు రాక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో విదేశీ విద్య మిథ్యగానే మిగిలిపోయింది. విదేశాల్లో ఉన్నత విద్య కోసం వెళ్లే వారిలో మిడ్ రేంజ్ విశ్వవిద్యాలయాలను ఆశ్రయించే వారే ఎక్కువగా ఉంటారు. అయితే జగన్ సర్కారు మాత్రం ఆర్థిక సాయం అందించేందుకు సబ్జెక్టుల వారీగా మొదటి యాభై ర్యాంకు విశ్వవిద్యాలయాల్లో ఎంపికవ్వాలనే నిబంధనను తెర మీదకు తీసుకొచ్చింది. ఎంపిక జాబితాలో వాటి జాడే లేకుండా, పథకానికి అసలు అర్హులే లేకుండా చేసేసింది. ప్రభుత్వం పేర్కొన్న టాప్ విశ్వవిద్యాలయాల్లో ఎంపికయ్యేవారు ఒక శాతానికి మించి ఉండటం లేదంటే పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఇలా అన్నింట్లోనూ కొర్రీలు విధించి మొత్తానికి విద్యా విధానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది జగన్ ప్రభుత్వం.